నమస్కరోమి. నమస్కార్యాలంకేతి దేవతాభ్యో నమః. యత్పూజితం మయా దేవా పరిపూర్ణం దాస్యం. అభయాధ్యాయవాహనాని తాని వర్షంతే పాపక్షయకరం పాపం పాదోదకం అపమృత్యుపరిహార. పరిపూర్ణం.
రాజకీయ అధికార.
హలో, ఈరోజు మీరందరూ కూడా ఇంకా వెనకాల ముందుకు రావాలి. దయచేసి అర్థం చేసుకోవాలి. మన నాయకులు కూడా ఎవరెవరు గ్రామ మన గ్రామానికి సంబంధించిన సర్పంచులు, ముఖ్యమంత్రులు అందరూ కూడా వీరందరి కార్యకర్తలు ముందుకు తీసుకుపోయి ముందుకు ఈ ర్యాలీ ముందుకెళ్ళి ముందుకు వెళ్ళవలసిందిగా అందరూ ముందుకు స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. మన ప్రియతమ నాయకులు, మన suryapet MLA జగదీష్ గారి నాయకత్వంలో మన పార్లమెంట్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారికి ఘన స్వాగతం పలుకుతూ అందరూ కూడా వెనక వాళ్ళు ఎంత ముందుకు వచ్చి మంచి గట్టి స్వాగతం పలకాలని కోరుతున్నాం. వెనక పార్టీలో ఉన్నారు కూడా అందరూ పార్టీ అందరూ ర్యాలీ రావాలి. అందరూ వెహికల్ కాదు, అందరూ కొంతసేపు వెనక ఆపండి, కారాపండి, కొద్దిసేపు కారాపండి. అందరూ రావద్దా? మీరందరూ రథం ఆపాలి, రథం రాదు.
ప్లీజ్ దయచేసి ట్రాక్టర్లు అందరూ
చేత ముందు అందరూ, నగేష్ ముందు అందరూ, మీ అందరూ ముందు తీసుకోవాలి. వాళ్ళ ముందు తీసుకురావాలి. ఎవరు అడిగితే అందరూ ముందుకు వెళ్ళాలి. మన నాయకులు స్వాగతం పలకాలంటే మన ముందు స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. అందరూ దయచేసి దండం పెట్టి చెప్తున్నారు, అందరూ ముందుకు రండి.
దయచేసి ఉన్న వాళ్ళు అనుకుందరు ముందరికి రథం ముందరికి రండి.
అందరూ ముందుకు రండి.
దయచేసి అందరూ రథం ముందరికి రండి.
ప్లీజ్ రథం ఒక్క నిమిషం ఆపండి, రథం ఒక్క నిమిషం ఆపండి, రథం ఆపండి. జనం ముందుకు
కంచర్ల కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకు ఓటేసి గెలిపించే కార్యక్రమంలో మరి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ప్రియతమ నాయకగానే రాత్రికి రాత్రి తెలవగానే మరి వేలాది మందిగా తరలొచ్చే కేసీఆర్ని ఆశీర్వదిస్తాం, జగదీశ్వర్ రెడ్డిని మళ్ళా మంత్రిగా చూడాలి అంటే కంచర్ల కృష్ణారెడ్డిని గెలిపించాలని చెప్పి మీ అందరు కూడా వచ్చిర్రు. చాలా సంతోషం. ఆలోచన చేయండి, ఒక్కటే ముచ్చట, నేను ఎక్కువ చెప్పను. జగదీశ్వర్ రెడ్డి గారు మంత్రి ఉన్న 10 ఏళ్లలో ఈ యొక్క ఆత్మకూరు మండలంలో అన్ని గ్రామాల్లో 5 ఏళ్ల నుంచి గోదావరి జలాలు తీసుకొచ్చి చెరువులు నింపి కాలువలన్నిటి కూడా నడిపించి ఒడ్లు పండించిన మనగాడు జగదీశ్వర్ రెడ్డి అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. ఈ 4 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం నీళ్లు లేకుండా ఈ ప్రాంతాన్ని పొలాలు ఎండబెట్టిన దుర్మార్గులు కాంగ్రెస్ నాయకులని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అందుకని ఇచ్చినటువంటి ఏ హామీని కూడా నిలబెట్టకుండా ప్రజలను మోసం చేసి ప్రజలకు చుక్కలు చూపిస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు బుద్ధి చెప్పాలంటే జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం ఇక్కడ ఉండాలి. ఉమ్మడి జిల్లా మొత్తం కూడా జగదీశ్వర్ రెడ్డి గారు మీ ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత గత 4 మాసాల నుంచి కూడా ప్రభుత్వం లేకున్నా మాకు ప్రభుత్వం ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం అని చెప్పి ప్రతిపక్ష నాయకుడిగా జిల్లా మొత్తం తిరుగుతూ మీ అందరి గౌరవాన్ని కాపాడుతున్న వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి అని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అందుకనే కృష్ణారెడ్డి గారు కానీ ఇటు జిల్లా పార్టీ అధ్యక్షునిగా నేను కానీ మీకు ఎప్పుడు అండదండలుగా ఉంటాం. ఈ మండలంలో మంచి నాయకత్వం ఉంది, మిమ్మల్ని కంటికి రెప్పగా కాపాడుకునే నాయకత్వం ఉంది. కాబట్టి రేపటి ఎన్నికల్లో మీ అందరి ఓటు కారు గుర్తుకేయాలి. కృష్ణారెడ్డిని గెలిపిస్తే కాంగ్రెస్ కు చెంప పెట్టొద్దని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. అందరూ కూడా చేతులు పైకి లేపండి. కారు గుర్తుకే జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కంచర్ల కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకే. జై తెలంగాణ.
వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లాలో ఒక్కడే మంత్రి అయి 11,60,000 ఎకరాలకు నీళ్లందించి, కాళేశ్వరం ద్వారా నీళ్లందించి ఈ రాష్ట్రంలో అత్యధిక వరి పంట పండించి ఈ రాష్ట్రంలో మొదటి జిల్లాగా తీర్చిదిద్దిన జగదీష్ అన్న గారికి, అదేవిధంగా పట్టుబట్టి మీలో ఒకటిగా ఉన్న నన్ను టికెట్ ఇప్పించి కేసీఆర్ను ఒప్పించి నన్ను ముందుకు నడిపిస్తున్న జగదీష్ అన్న గారికి మొదటగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా 14 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి ఈ తెలంగాణను తీసుకొచ్చి ఈ తెలంగాణని దేశంలో అత్యధిక మొదటి స్థానంలో పెట్టిన కెసిఆర్ గారికి, అదేవిధంగా నాకు టికెట్ ఇచ్చి ఆశీర్వదించి పంపించిన కెసిఆర్ గారికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈ ప్రాంతంలో 14 ఏళ్ళు అల్పరిగని పోరాటం చేసిన ఉద్యమకారులందరికీ పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీకు ఒక విషయం తెలియాలి, మరి నేను ఇటు సైడ్ నుంచి రైతు బిడ్డను పోటీ చేస్తున్నాను, అదే అటు సైడ్ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక మంత్రి బిడ్డ పోటీ చేస్తున్నాడు. మరి మీరు ఒక్కసారి ఆలోచించండి, రైతు బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఈ 9.5 సంవత్సరాలు ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి ఏం చేసిండో మీకు తెలుసు. ముఖ్యంగా రైతుల కొరకు నీళ్ళు ఇచ్చి, అదేవిధంగా కరెంట్ ఇచ్చి, 24 గంటల కరెంట్ ఇచ్చి, అదేవిధంగా 10 ఎకరాలకి 10,000 సహాయం చేసి, పండిన పంటను కొనుగోలు చేసి ఈ రైతును ఉన్నతంగా దేశంలోనే అత్యధిక మొదటి స్థానంలో ఉండే విధంగా తీర్చిదిద్దిన కెసిఆర్ కావాలా? అదేవిధంగా ఈ 100 రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసి, కాంగ్రెస్ పార్టీ మోసం చేసి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ 100 రోజులలో ఏం చేసిందో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, కెసిఆర్ గారు 9.5 సంవత్సరాలు ఏం చేసిండో పోల్చుకోండి, అదేవిధంగా ఈ 100 రోజులలో ఏం చేసిండో పోల్చుకోండి. నేను ఒక్కసారి మీకు ఆలోచించండి అని చెప్తున్నా. ఎందుకంటే కెసిఆర్ చేసినటువంటి పనులు మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో రైతులందరినీ మంచి స్థానంలో పెట్టిన వ్యక్తి కెసిఆర్, అది రైతు బిడ్డ. అదేవిధంగా ఇప్పుడు అయిన ముఖ్యమంత్రి కానీ అధికార పార్టీ కానీ ఈ రైతుల కొరకు ఏం చేయలే, పెట్టుబడి సాయం ఇయ్యలే, నీళ్లు ఇయ్యలే, కరెంట్ ఇయ్యలే. మీరు ఒక్కసారి ఓటేస్తేనే ఈ జిల్లాలో 3 లక్షల ఎకరాల పంట నష్టపోయినాం. ఎందుకంటే పక్కనే ఉన్న సాగర్లో దాదాపు 130 టీఎంసీల నీళ్లున్నాయి. కాళేశ్వరం కింద కూడా ప్రతిరోజు ఒక టీఎంసీ చొప్పున 100 టీఎంసీల నీళ్లు తెచ్చే పరిస్థితి ఉన్నా వాటి మీద అవగాహన లేక, పరిపాలన అనుభవం లేక, నీళ్లు లేక ఈ జిల్లాకున్న ఇద్దరు మంత్రులు ఏం చేయలేక 3 లక్షల ఎకరాల పంట దాదాపు 600 కోట్ల పంట నష్టం చేయడం జరిగింది. కనుక ఒక్కసారి ఆలోచించండి సోదరులారా, ఒక రైతు బిడ్డకు ఓటేస్తే మీ కొరకు పోరాటం చేస్తా, నన్ను పార్లమెంటుకి ఎన్నిక చేస్తే మీ కొరకు మీ పంట పండించిన గిట్టుబాటు ధర పార్లమెంట్లో గిట్టుబాటు ధర రానికే పోరాటం చేస్తాను. అదేవిధంగా మీరు నాకు ఓటేసి గెలిపిస్తే పార్లమెంటుకు పోయినట్టయితే జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుసంధానం చేసే విధంగా పోరాటం చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. అదేవిధంగా నన్ను పార్లమెంటుకు పంపించినట్టయితే కృష్ణా జలాలు కానీ కాళేశ్వరం జలాలు కానీ బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం మన వాటా మనకు రాణించడానికి పోరాటం చేస్తానని చెప్పి నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఒక్కసారి నిరుద్యోగులారా ఆలోచించండి. గతంలో 2004 నుంచి 14 వరకు ఉన్న కాంగ్రెస్ పార్టీ మొత్తం మన తెలంగాణకు 10,300 జాబులు ఇప్పిస్తే ఈ నిరుద్యోగ యువకులకు కెసిఆర్ 9.5 సంవత్సరాల్లో 1,95,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇదొక్కసారి ఆలోచించండి యువకులారా, వాళ్ళు చేసేది ఏముండదు, శుద్ధ అబద్ధాలు, మోసాలు. కాంగ్రెస్ అంటేనే మోసం. అందుకని నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, పేదంటి పెద్ద బిడ్డగా మీ గురించి సేవ చేసుకుంటానని చెప్పి ఆ మాటిస్తూ ఒక్క అవకాశం అని కోరుకుంటూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
వెంకటనారాయణ గారు, నరసింహరావు గారు, సత్యనారాయణ గారు, కృష్ణారెడ్డి గారికి దండ వేసి వారిని సన్మానిస్తారు, పూలదండ వేసి. కానీ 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 ముందు వారి నరసింహరావు కానీ ఇక జరుగు. ఏ పార్టీకి ఓటేయాలి, ఎవరికి వేస్తే ఏం లాభం అనే విషయాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఓటేయాల్సిన అవసరం ఉంది. నిజమే, 4 నెలల క్రితం వేసిన ఓటు ఏం చేసింది, 10 ఏళ్ల కింద వేసిన ఓటు మనకి ఏం చేసింది, 5 ఏళ్ల కింద వేసిన ఓటు ఏం తెచ్చింది, కేసీఆర్కి అధికారం ఇస్తే ఏమొచ్చింది, ఈ 4 నెలల్లో ఏం జరుగుతుంది అనే విషయాల్ని ఒక్కసారి ఆలోచన చేసుకుంటే ఇప్పుడు ఎవరికి వేయాలి ఓటు అనేది మనకు అర్థమవుతుంది. ఒకటే మాట, ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇప్పుడు నేను ఒక్కని 10 సంవత్సరాలు ఉన్నా ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు గత 4 నెలలుగా. నేనున్న 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి ద్వారా ఎట్లా నీళ్లు తీసుకొచ్చినాం, మొత్తం జిల్లాను ఎట్లా సస్యశ్యామలం చేసినాం, ఒక ఎకరం ఎండిపోకుండా ఎట్లా చేసినాం, ఒక నిమిషం కరెంటు పోకుండా నీళ్లు కరెంట్ ఎట్లా ఇచ్చినాం, రైతాంగానికి ఎట్లా ఇచ్చినాం, 24 గంటలు కరెంటు ప్రజలందరికీ కరెంటు ఎట్లా ఇచ్చినాం, ఇంటింటికి మంచినీళ్ళు ఎట్లా ఇచ్చినాం, ఇవన్నీ మనం మీరు చూసిండ్రు, మీ అనుభవంలో ఉంది. కానీ ఈ 4 నెలల్లోనే మొత్తం మనకు సూర్యుని నక్షత్రాలను చూపిస్తున్నారు. ఎట్లా ఏం చేస్తున్నారు, ఎప్పుడు కరెంట్ వస్తుందో తెలుస్తలేదు, ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు. మోటార్లు కాలిపోవడం మొదలైనాయి, మళ్ళీ బోర్లేసుడు మొదలైంది. మళ్ళీ 2014 ముందు ఎట్లయితే వేలాది ఎకరాలు ఎండిపోయినాయో ఈ ప్రభుత్వం చేతగాంతనంతోనే, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చేతగాంతనంతోనే నాట్లు పెట్టుకున్నట్టే ఎట్లా ఎండిపోయినాయో మళ్ళీ ఇవాళ ఆ పరిస్థితి వచ్చింది. లక్షలాది ఎకరాలు మళ్ళీ ఎండిపోతున్నాయి. ఇద్దరు మంత్రులు ఉన్నారు జిల్లాలో, ఇద్దరు మంత్రులు ఉన్నా దద్దమ్మల్లాగా ఉన్నారు. కేవలం వ్యాపారస్తులు భయపెట్టించి రైతులు పండిన పంటను కొనే మిల్లర్లను భయపెట్టించి వాళ్ళ కాడ డబ్బులు వసూలు చేసుడు, కసర్ మిషన్ల కాడ డబ్బులు వసూలు చేసుడు, ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి భయపెట్టించి నీ ఇల్లు బయటకు వచ్చింది, నీ ఇల్లు ఇంత లోపలికి వచ్చింది అని చెప్పి భయపెట్టించి ఇల్లు కట్టుకునే వాళ్ళ కాడ పైసలు వసూలు చేసుడు, చిన్న చిన్న వ్యాపారస్తుల్ని భయపెట్టించి పైసలు వసూలు చేసుడు తప్ప 4 నెలలుగా ఈ ప్రభుత్వం ప్రజల కొరకు ఏం పని చేయలే. పైగా ఇచ్చిన హామీలు నెరవేర్చమని ఎవరిని అడిగితే ఓడు చెప్పుతో కొట్టమంటున్నాడు, ఓడు పేగులు మెడకేసుకుంటా అంటున్నాడు, ఓడు కనుగుడ్లు బీక్తా అంటున్నాడు, ఓడు ఇంకొక మాట మాట్లాడుతున్నాడు. అసలు వీళ్ళు మంత్రులాగా మాట్లాడడం లేదు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిలాగా ప్రవర్తించడం లేదు. ప్రజలకు హామీ ఇచ్చి వచ్చిండ్రు, ఇచ్చిన హామీలను ప్రజలు అడుగుతారు తప్పకుండా, ప్రజలకు హక్కు ఉంది. ఇవాళ ఆ ప్రజలను అడిగినప్పుడు చేస్తే చేస్తామని చెప్పాలి, లేదంటే దండం పెట్టి 4 రోజులు ఆగమని చెప్పాలి. కానీ అడిగిన చెప్పుతో కొడతా, రైతు బంధు ఏమంటే చెప్పుతో కొడతా, మంచినీళ్ళు ఏమంటే నేను ఇంకోటి చేస్తా, ఈ రకంగా ప్రజల్ని భయభ్రాంతులను చేసే పరిస్థితి ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది. ప్రజలుగా మరి మనమేం చేయాలి? ఏముంది మనకున్న హక్కు ఏంది? మనం ఏం చేయాలి? మన కార్యకర్తలు కోపానికి వస్తున్నారు, మోసం చేసిన చెప్పుతో కొట్టాలి అని మాట్లాడుతున్నారు. నేనేమంటున్నా, ఎవరిని చెప్పులతో కొట్టే పని లేదు, ఇంకో దాంతో కొట్టే పని లేదు. ఓటు హక్కు ఉంది మీ చేతిలో, మీరున్న ఓటు హక్కుతోనే కొట్టండి. అది చెప్పు అవుతుందా, అది రాయి అవుతుందా, అది ఇంకోటి అవుతుందా, ఇంకోటి అవుతుందా, మీరున్న ఓటు హక్కుతోనే కొట్టండి. ఒకటే మాట నేను చెప్పేది, వేరే ఏం లేదు. మీరందరూ కూడా ఒకరికొకరు కూడబదులుకోరి. నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మేం ప్రభుత్వంగా కేసీఆర్ మాట ఇస్తే 2014లో మాట ఇచ్చిండు, 200 పెన్షన్ను 1000 రూపాయలు చేస్తామా అని చెప్పిండు. వచ్చిన 3 నెలలు అమలు చేసిండు, 3 నెలల నుంచి 1000 రూపాయలు ఇచ్చినాం. మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు తప్పకుండా మీ 1000ని 2000 చేస్తా, వికలాంగులకు కూడా 3000 చేస్తా అని చెప్పిండు. చెప్పిన మాట ప్రకారం 3 నెలలు మొదలుపెట్టిండు, చేసిండు. ఇవాళ ఈ ప్రభుత్వం 2ను 4000 చేస్తా అంటే నమ్మిండ్రు. రేవంత్ రెడ్డి చెప్పిన మాటను, సోనియమ్మ చెప్పిన మాటను నమ్మిండ్రు. ఒకటే మాట అడుగుతున్న ఊర్లలో అందరూ కూడా కార్యకర్తలు కూడా అడగండి, మీరు కూడా ఒకరికొకరు మాట్లాడుకోండి. అమ్మలు అక్కలు, 4000 పెన్షన్ అయితేనేమో ఇచ్చినోనికే వెయ్యండి ఓటు, 4000 పెన్షన్ లేకుండా 2000 వస్తే మాత్రం మళ్ళీ కారు గుర్తుకే వేయండి ఓటు, కృష్ణారెడ్డికే వేయండి ఓటు. 4000 చేసుకున్న వాళ్ళకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అటే వేయండి, కాంగ్రెస్కే వేయండి. 4000 ఓట్లు, 4000 కనుక ఇస్తే ఇవాళ పెన్షన్. అది రాని వాళ్ళందరూ కూడా కారు గుర్తుకు వేస్తేనే కృష్ణారెడ్డి కొట్లాడతాడు, తప్పకుండా మీకు 4000 వచ్చేటట్టు చేస్తాడు. ఇది ఒకటే మాట చెప్పండి ఎవరికైనా సరే. అంతేకాదు, నమ్మడంలో తప్పు లేదు. ఏ పార్టీ ఎక్కువ ఇస్తుందంటే ఆ పార్టీకి ఓటేసే హక్కు ప్రజలకు ఉంది. అదే పద్ధతుల్లో వేసింది. ఇవాళ 10,000 ఇస్తున్నాడు కేసీఆర్, ఇది ఖాయంగా వస్తుంది. కానీ ఆడ 5,000 ఎక్కువ ఇస్తున్నట్టు 15 ఇస్తాడేమో నమ్మి ఓటేసింది. నేను ఒకటే మాట చెప్తున్నా, రైతులను మిల్లలకి వెళ్ళండి, అడగండి, అన్న మీకు 15 వచ్చిందా రైతు బంధు? వచ్చిందన్న వాళ్ళు అటేసుకోండి, రాలేదన్న వాళ్ళు మాత్రమే కారుకి వేయండి, కృష్ణారెడ్డికి వేయండి. మీకు ఎప్పుడైతే 15,000 రైతు బంధు రాలేదో తప్పకుండా కారు గుర్తుకే వేయండి ఓటు. ఆ మాట అందరూ కూడా చెప్పండి. మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అదే అమలు చేయండి. అంతేకాదు, రైతు భరోసా ఇస్తా అన్నాడు, రుణమాఫీ చేస్తా అన్నాడు. మీరు 2 లక్షల రుణమాఫీ వచ్చిన వాళ్ళు మాత్రమే కాంగ్రెస్కి వెయ్యండి, అది రాకపోతే కారు గుర్తుకు వెయ్యండి. ప్రతి ఒక్కరితో ఇది మాట్లాడండి, చెప్పండి, ఎవరికైనా ఆ మాట చెప్పండి. 2 లక్షల రుణమాఫీ ఎవరెవరికైతే జరిగిందో వాళ్ళు ఎటైనా వేసుకోండి, అది రాని వాళ్ళు మాత్రమే కేసీఆర్కి వేయండి, కారు గుర్తుకేయండి, కంచర్ల కృష్ణారెడ్డిని గెలిపించండి అని చెప్పండి. అంతేకాదు ఇవాళ ఇంకా అనేక హామీలు ఇచ్చిండ్రు యువతకు అందరికీ కూడా. గ్రామాల్లో ఉండే యువతకు మీకు అందరికీ ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు వచ్చేంత వరకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఊర్లో యువకులందరినీ కూడగొట్టండి, ఎవరెవరికి నౌకరు వచ్చిందో నౌకరు వచ్చిన వాళ్ళని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వేసుకోమని చెప్పండి. లేదా 4,000 నిరుద్యోగ భృతి వస్తే వాళ్ళని కూడా వేసుకోమని చెప్పండి. అవి రాని యువత ఏదైతుందో మోసపోయిన యువత మళ్ళీ ఇవాళ కారు గుర్తులు ఎత్తుకోవాలి, కేసీఆర్ జెండాను ఎత్తుకోవాలి, గులాబీ జెండాను ఎత్తుకోవాలి అనే మాట చెప్పండి. వాళ్ళు మోసపోయిన వాళ్ళు మాత్రమే మనకేమని చెప్పండి. ఇవాళ ఊర్లలో మహిళలకు 2500 ఇస్తాం అక్క, మీ బాధలు నేను చూస్తున్నా, మీరు ఎంత కష్టపడుతున్నారో నేను చూస్తున్నా, నెలకి 2500 మీకు ఎమ్మటే తెప్పిస్తా, మా సోనియమ్మ తెస్తా అని చెప్పింది, తప్పకుండా 9వ తారీఖు నాడు తీసుకొచ్చి ఇస్తాం ఢిల్లీ నుంచి అని చెప్పిండ్రు. అవి వచ్చిన వాళ్ళు ఎటైనా వేసుకోవచ్చు. గవి రాని వాళ్ళు ఎవరైతున్నారో నెలకి 2500 రాని మహిళ ఎవరో చెప్పండి. గ్రామాలలో ప్రతి ఇంటికి వెళ్ళి కూడా అదే మాట్లాడండి. ఇవాళ కేసీఆర్ వచ్చిన తర్వాత ఏ తల్లి అడగకపోయినా మీ బాధలు చూసి మీ బిడ్డ పెళ్లిలో భాగం పంచుకోవాలని చెప్పి ఒక మేనమామలాగా, ఒక అన్నలాగా, ఒక తల్లిగారింటిలాగా 1,00,000 రూపాయలు ఇచ్చిండు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్లకు. కేసీఆర్ 1,00,000 ఇచ్చిండు కదా, నేను తులం బంగారం ఎక్కిస్తా అని చెప్పేసానంటే నమ్మి అటు పోయినరు. ఇంటింటికి పోండి, ఇవాళ ఆ అమ్మలు అక్కలు అడుగుండ్రి, అక్క ఏం చేస్తేవా తులం బంగారం, ఏడ పెట్టినావు, ఏం చేసినావు, ఏం నగ చేయించినావు నా కోడలికని అడుగుండ్రి. ఎక్కడ తులం బంగారం మొదలాడింది, ఎవ్వడిచ్చిండు, ఏడియలేదు. ఎప్పుడైతే వాడు నీకు తులం బంగారం ఇయ్యలేదు, చలో బట్టు జెండా, కారు గుర్తు జెండా పట్టు, నాడు కేసీఆర్ మరి నాడు తప్పకుండా అనే మాట చెప్పండి. అంతేకాదు కాలేజీ పోయే ఆడపిల్లల్ని కూడా మోసం చేస్తాను. ఏ మా ప్రియాంకకు చాలా ఇష్టమైన కార్యక్రమం ఇది. ఏ చెల్లి ఏ బిడ్డ బడి పోవాలన్నా వాళ్ళ నాయనని బతిలాడాల్సి వస్తుంది దించడమని, వాళ్ళ అన్నని బతిలాడాల్సి వస్తుంది, చివరికి వానికంటే చిన్నోడైన తమ్ముని బతిలాడాల్సి వస్తుంది. బిడ్డ ఏమైంది, స్కూటీ ఆడబిడ్డ కనబడతలేదు ఇంటి ముందట అని అడుగుండ్రి. ఏమో ఎక్కడ స్కూటీ అంటే పంపగదిన అక్క ప్రియాంక అక్క, మరి మధ్యాహ్నం ఆడే తినడు అయింది, రేవంతనే మూసుకుంటే అయింది మొత్తం అన్ని వానింట్లో పెట్టుకున్నట్టుండు. ఒక్కసారి అటు చూడుర్రి బిడ్డ, తప్పకుండా మళ్ళీ మీకు స్కూటీ రావాలంటే మేము చెప్తా ఉపాయం, మీ స్కూటీ మీకు రావాలంటే కారు గుర్తు మీద ఎక్కితేనే మీరు స్కూటీని తీసుకొని వస్తుంది కారు పై, తప్పకుండా ఆ కారు గుర్తులోకి రండి అనే మాట చెప్పండి. ఆ రకంగా తప్పకుండా ప్రతి మనిషిని కూడా తట్టి లేపండి. వీళ్ళు ఎంత మందిని మోసం చేసిండ్రో, ఈ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఎంతమంది మోసపోయినరో గా వాళ్ళని మీ ఓట్లుగా మార్చుకోండి. తప్పకుండా కారు గుర్తులు ఎంచుకోమని చెప్పండి. కొట్లాడి తీసుకొచ్చే బాధ్యత కారు గుర్తుదే కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఇవాళ ప్రతి ఒక్కరికి ఈ వర్గం ఆ వర్గం అని కాదు, ఇవాళ మాదిగల్ని మోసం చేసిండ్రు, గిరిజనుల్ని మోసం చేసిండ్రు, బడుగు బలహీన వర్గాల్ని మోసం చేసిండ్రు. కేసీఆర్ ఇచ్చిన అన్ని పథకాలు, గొర్రెల పథకం ఆపిండ్రు, బర్రెల పథకం ఆపిండ్రు, చేపల పథకం ఆపిండ్రు, ప్రతి ఒక్కటి కూడా ఆపిండ్రు. కేసీఆర్ ఇచ్చినవి కూడా చేతగాని దద్దమ్మలు వీళ్ళు, ప్రభుత్వం నడపడం చేతగాని దద్దమ్మలు వీళ్ళు. కేవలం రౌడీలాగా గుండాలాగా రోడ్ల మీద పడి ప్రజల్ని భయపెట్టి పైసలు వసూలు చేసుకుంటున్న దొంగలు వీళ్ళు. వీళ్ళకు బుద్ధి చెప్పాలంటే తప్పకుండా కారు గుర్తు గెలవాల్సిన అవసరం ఉంది. మీ అందరు కూడా తెలుసు, కేసీఆర్ ఎంత మొత్తుకున్నా కరువు కొరకు ఎంత ఇబ్బందులు పడుతున్నారు ప్రజలని చెప్పి చివరికి కేసీఆర్ వచ్చి నేను వచ్చిన ప్రతి ఊళ్ళో తిరిగిపోయినా ఎండిపోతున్న పొలాల గురించి ముఖ్యమంత్రికి మంత్రులకు చెప్పినా పట్టించుకోలే. చివరికి కేసీఆర్ గారు స్వయంగా రంగంలో దిగి వచ్చి మీ అందరి తరఫున సూర్యాపేటలో నుంచి వెళ్ళి ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేసిండు. మా చచ్చిపోయిన రైతులు 100 రోజుల్లోనే మీరు 200 మంది రైతులు చంపినరు, ఆ రైతులకు పరిహారం ఇవ్వండి. మీరు చేపట్టే మా పొలాలు ఎండిపోయినాయి, ఎండిపోయిన పొలాలకు మీరు 3 సార్లు నీళ్లు ఇచ్చి 4వ తడి నీళ్ళు ఏదైతే ఆపినరో దాంతో పొట్టకొచ్చిన పొలాలు ఎండిపోయినాయి, ఆ ఎండిపోయిన పొలాలకు మీరే బాధ్యులు కాబట్టి 25,000 పరిహారం ఇవ్వండి అని చెప్పి కేసీఆర్ అడిగిండు. అంతేకాదు మీరు 2 లక్షల రుణమాఫీ చేస్తానన్నారు, అది చెయ్యండి. రైతు బంధు ఇవ్వలేదు, రైతు బంధు వెంటనే ఇవ్వండి. ఇవాళ ఏదైతే కళ్ళాలలో వడ్లున్నాయో, ధాన్యం కేంద్రాలలో వడ్లున్నాయో అవి వెంటనే కొనాలి, వెంటనే కొని 500 రూపాయల చొప్పున బోనస్ ఇయ్యాలి క్వింటాల్కు. మీరు మాట ఇచ్చినావు, ఎన్నికల కమిషన్ అడ్డం ఉందని చెప్పకు, నువ్వు ఎన్నికల కమిషన్కు రాయి, నేను మద్దతు ఇస్తా తప్పకుండా, ఓట్లు ఏమైనా కానీ రాజకీయాలు ఏమైనా కానీ నేను రైతుల కొరకు మద్దతు ఇస్తా అని చెప్పి కేసీఆర్ సూర్యాపేట నుంచి అడిగితే తెల్లవారి వాడు బలుపెక్కువై 100 నీ లిస్టు పంపమన్నాడు. లిస్టు పంపిన తర్వాత 4 గంటలు నేను లిస్టు పంపినా దాని గురించి మాట్లాడకుండా కేసీఆర్ లాగు బీక్తా, కేసీఆర్ కండ్లు బీక్తా, కేసీఆర్ ఇంకేంటియో పీకుతా అని మాట్లాడుతున్నాడు. ఏమి పీకలేడు, వీనితో ఏమి కాదు, కేసీఆర్ వెంట్రుక కూడా పీకలేడు. తప్పకుండా ఇది దున్నపోతులాగుంది ప్రభుత్వం. దున్నపోతు ప్రభుత్వం మీద మీరు నీళ్లు పోస్తే అది ఇంకా 2 గంటలు పంతది తప్ప లేచి పనికి పోదు. దున్నపోతుని లేపి పని చెప్పాలంటే ముళ్ళుగర్రతో పొడవాలి. మీ ముళ్ళుగర్ర మీ చేతిలోనే ఉంది, ఆ ముళ్ళుగర్ర మీ ఓటు రూపంలో ఉంది. ఆ ఓటును మీరు కనుక సరిగ్గా వినియోగించి కారు గుర్తు మీద ఓటేసి కృష్ణారెడ్డిని గెలిపిస్తే రైతుగా కర్ర ఎట్లా పట్టుకోవాలో, దున్నపోతును ఎట్లా ఆడియాలో తెలిసిన కృష్ణారెడ్డి ఆ మీ రేసే ఓటును తీసుకొని పోయి ఈ ప్రభుత్వాన్ని ముళ్ళుగర్రలాగా పొడిచి తీసుకొస్తాడు, బయటికి తెచ్చి లేపుతాడు, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే పద్ధతుల్లో మీ కొరకు కొట్లాడతాడు. అందుకే ఇటువంటి యువకుణ్ణి, రైతు అయిన యువకుణ్ణి కేసీఆర్ గారు మీ అందరి ఆశీర్వాదం కొరకు పంపిండు. అందుకే మీరందరూ కూడా తప్పకుండా ఆలోచించి కారు గుర్తు మీద ఓటేసి కృష్ణారెడ్డి గారిని గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
అడుగుతున్నా.